హాయ్, అందరికీ నమస్తే. ఇవాల్టి కథ అంధకారంలో వెలుగు. ఇదొక దెయ్యం స్టోరీ. అనగనగా రామాపురం అనే గ్రామంలో రామయ్య, సీతమ్మ అనే దంపతులు ఉన్నారు. వారికి ఇద్దరు పిల్లలు. పేదరికం ఉన్న వారి జీవితంలో ప్రేమకు మాత్రం లోటు లేదు. రామయ్య పొలంలో పనిచేస్తూ జీవనం సాగిస్తాడు. సీతమ్మ ఇంటిని చక్కగా చూసుకుంటూ భర్త కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. గ్రామానికి కొంచెం దూరంగా ఒక పాత ఇల్లు ఉంది. ఆ ఇల్లు దగ్గరకు ఎవ్వరూ వెళ్ళరు. అక్కడ దెయ్యం ఉంటుంది అని ఊరి పెద్దలు చెప్తారు. రాత్రి వేళల్లో అక్కడి నుంచి అరుపులు, నవ్వులు వినిపిస్తాయని గ్రామస్తుల నమ్మకం. ఒకరోజు భారీ వర్షం కురిసింది. రామయ్య పొలంలో పని చేస్తూ తిరిగి వస్తూ జారి పడిపోయాడు. కాలు విరిగింది. చీకటి పడిపోయింది. గ్రామం చేరుకునే శక్తి లేక తెలియకుండానే ఆ పాత ఇంటి దగ్గరికి చేరాడు. నొప్పితో విలవిల్లాడుతూ లోపలికి వెళ్ళి పడుకున్నాడు. ఆ రాత్రి సమయంలో భయంకరమైన నవ్వు వినిపించింది. రామయ్య కళ్ళు తెరిచి తెరిచి చూశాడు. ముందర ఒక దెయ్యం ఎర్రటి కళ్ళతో, భయానకమైన ముఖంతో అతన్ని చూస్తుంది. భయపడకు అంది ఆ దెయ్యం. రామయ్య వణికిపోతూ, నన్ను చంపకు, నాకు భార్య ఉంది అన్నాడు. దెయ్యం కాసేపు మౌనంగా నిలిచింది. ఆ తర్వాత నెమ్మదిగా మాట్లాడింది. నేను దెయ్యాన్నే, కానీ ప్రతి దెయ్యం చెడ్డదే కాదు. ఈ ఇంట్లో అన్యాయంగా చనిపోయాను. అప్పటి నుంచే ఇక్కడ బంధించబడ్డాను. రామయ్యకు ఆశ్చర్యం వేసింది. భయం కంటే జాలి ఎక్కువైంది. అతని గాయాన్ని చూసి దెయ్యం అద్భుతంగా అతని కాలు నయం చేసింది. అదే సమయంలో సీతమ్మ భర్త కనిపించక విలపిల్ విలవిల్లాడుతూ గ్రామస్తులతో కలిసి వెతుకుతూ ఆ పాత ఇంటి దగ్గరకు వచ్చింది. భయాన్ని జయించి ధైర్యంతో లోపలికి అడుగుపెట్టింది. అక్కడ రామయ్యని చూసి ఆనందంతో కన్నీళ్లు పెట్టుకుంది. దెయ్యాన్ని చూసినా భయపడలేదు. నువ్వు చెడ్డవాడివైతే నా భర్త బతికేవాడే కాదు అంది సీతమ్మ. ఆ మాటకు దెయ్యం కళ్ళలో నీరు మెరిసింది. నాకు శాంతి కావాలి. నన్ను నమ్మిన మనిషిని చూసి చాలా ఏళ్ల తర్వాత మనుషుల మీద విశ్వాసం వచ్చింది అంది. రామయ్య, సీతమ్మ ఇద్దరూ ఆ దెయ్యం కోసం ప్రార్థనలు చేసి ఊరి పెద్దలతో మాట్లాడి ఆ ఇంట్లో ప్రత్యేక పూజ చేయించారు. ఆ పూజతో దెయ్యానికి మోక్షం లభిస్తుంది. ఆ రోజు నుంచి ఆ పాత ఇల్లు భయంకరమైన ప్రదేశం కాదు. అది కరుణ, ధైర్యం, మానవత్వం గెలి గెలిచిన స్థలంగా మారింది. నీతి: దెయ్యం కన్నా భయంకరమైనది మన మనసులోని భయం. ప్రేమ, దయ ఉంటే అంధకారంలో కూడా వెలుగు పుడుతుంది. ఇది ఇవాల్టి కథ. కథపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.